Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ మన కిచెన్లో వచ్చేసి ఒక స్పెషల్ వంటకం తీసుకొచ్చానండి. అదేంటంటే కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. మేమైతే చేసుకుంటాం. ఇవాళ వచ్చేసి vankaya Egg masala curry అండి. ఇది ఒకసారి మీరు చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. వంకాయ అంటే మా ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి, అవే కోసుకొస్తాను, రండి కోసుకొద్దాం. మా ఇంటి దగ్గర పూల చెట్లు, వంకాయ చెట్లు అన్నీ మా ఇళ్ళ దగ్గరే ఉంటాయి. అవి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూసారా ఎలా ఉన్నాయో. అది ఇప్పుడు ఈ వంకాయలు లేతగానే ఉన్నాయి, కోసేద్దాం. మరి అంతగా ముదిరితే బాగోదు కదా, అందుకని లేతగా ఉన్నప్పుడే కోసేసుకుందాం. vankayakura చాలామంది తినరు, అంటే మా ఇంట్లో కూడా ఉండారులేండి వంకాయ తిన్నోళ్ళు. మా హస్బెండ్ అస్సలు తినడు, కానీ నేను అలవాటు చేస్తున్నాను అనమాట. తిన్నారు, ఈ కర్రీ వండాక బాగానే తిన్నారు. మీరు తినని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, బాగుంటుంది. చికెన్ టైప్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే వంకాయలు అయితే కోసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు చెట్టు కూడా ఉంది కదా, కరివేపాకు కూడా కోసుకుందాం. చక్కగా కావాల్సినప్పుడల్లా తుంపుకోవచ్చండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. 2 రెమ్మలు కోసుకుందాం, సరిపోతుంది. ఎందుకంటే వంకాయలు కరివేపాకు కోసుకొని ఇంకా వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి చూసారా, వంకాయలు కోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వంకాయలని ఉప్పు నీటిలో వేసి కోసుకుందాం అనమాట. ఉప్పు నీటిలో ఎందుకంటే చిర్రెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి వంకాయలండి. నేను ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. కరివేపాకు ఇవి వచ్చేసి 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, ఎగ్ హాఫ్ కేజీకి ఒక ఎగ్ సరిపోతుందిలేండి. కొంచెం గరం మసాలా, ఇవి వచ్చేసి తాలింపు దినుసులు, ధనియాల పొడి, ఇది కొబ్బరి పొడి, అన్నీ ఒక్కొక్క స్పూన్ సరిపోతాయండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా పట్టుకున్నాను అనమాట. ఇంకా ఆయిలు, కారం, ఉప్పు ఇవన్నీ తెలిసినవిగా అవి కూడా. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకుని వంకాయ ముక్కలు కట్ చేసుకుని దాంట్లో వేసుకుందాం. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే వంకాయలు నల్లబడకుండా బాగుంటాయి అన్నమాట. అందుకని ఉప్పు నీళ్ళలో వేసుకుందాం. ఇదిగోండి వంకాయలు చూసారు ఎలా ఉన్నాయో.
చిన్న చిన్న వంకాయలు చాలా బాగుంటాయి టేస్ట్గా, ఏ మందులు లేకుండా పండించినవి కదా, రుచిగా ఉంటాయి అన్నమాట. ఇలా 4 ముక్కల్లా కోసుకొని ఆ వాటర్లో వేసేసుకోవటమే. దీంట్లోకి టమోటా అలా ఏం అవసరం లేదు, ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు మసాలా ఉంటే సరిపోతుంది. ఎగ్ ప్రాసెస్ మాత్రం చాలా సింపులే అండి. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి కూడా. ఇలా ముక్కల్లా కోసుకొని ఉప్పు నీటిలో వేసేసుకున్నాం. అంతేనండి, ముక్కలు అయితే కోసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కోసేసుకున్నాం. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బాండీ తీసుకొని స్టవ్ వెలిగించుకొని, ఫ్రై కదా, ఇలా బాండీ లాంటివి అయితే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు వేడెక్కిన బాండి దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇది ఫ్రై కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఎక్కువ కూడా వేస్తున్నాం కదా, నీచు వాసన రాకుండా ఉంటుంది. మీరు చూసుకొని వేసుకోండి ఆయిల్. నేనైతే 4 స్పూన్లలాగా వేసాను అనమాట. హాఫ్ కేజీకి 4 సరిపోతాయి. నూనె కూడా బాగా వేడెక్కాలి. ఇప్పుడు వేడెక్కినాక దీంట్లో మనం తాలింపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కింది కదండి, ఇప్పుడు ఈ తాలింపు దినుసులు వేసుకుందాం. తాలింపు దినుసుల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకుంటే బాగుంటాయి, తినేటప్పుడు కూడా చక్కగా పంటి కింద తగులుతూ బాగుంటాయి అన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. వీటిని బాగా ఎర్రగా వేయించుకుందాం. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము వీడియోస్ చేయగలిగేది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా ఎర్రగా వేయించుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. నేను తక్కువ వేసుకుంటానండి, ఎందుకంటే నాకు పిల్లలు కారం ఎక్కువ తినరు కదా. మీకు స్పైసీగా కావాలంటే ఒక 2-3 వేసుకోవచ్చు, నేనైతే తక్కువగానే వేసుకుంటాను. ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు వేసేసుకుందాం. ఇవి కూడా బాగా క్రిస్పీగా అయ్యేటట్టు వేపుకోవాలి. చూసారుగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి, అది మిస్ అయిపోయింది వీడియో. అది కూడా నూనెలో బాగా వేయించుకున్నాక వేగినాక ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వేసేసుకుందాం. చూసారా ఉప్పు నీటిలో వేసాం కదా, ఎప్పుడు ఫస్ట్ అలా కోసి ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి అలానే ఉన్నాయి, రంగు మారలేదు. ఏదైనా ఉప్పు నీటిలో కడుక్కుంటే ఏదైనా బాగుంటుంది, ఏ కూరగాయలైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసుకొని వేపుకుందాం, మొత్తం కలుపుకోవాలి. వంకాయ ముక్కలు వేగినాయి కదండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూసి వేసుకోండి, నేను ఇప్పుడే వేసుకుంటాను సరిపడా. ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది నాకు. మొత్తం కలుపుకొని ఈ కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని వేయించుకుందామండి. వంకాయ ముక్క బాగా మెత్తపడాలి కదా. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూసుకుందాం. చూసారా అలా వేగుతున్నాయో. ఇప్పుడు మళ్ళీ ఇంకా మూత పెట్టుకొని ఇంకా 2 నిమిషాలు అలా వేయించుకోవాలి. కొంచెం పచ్చిగా ఉంది. ఇది చూసారా, ఎప్పుడో ఎలుకట్టు అయితే ఇప్పుడు బ్లడ్ వస్తుంది నాకు. అది నేను ఇప్పుడు చూసుకున్నాను. ఈ షాక్ నుండి తెగింది నాకు. చూసారా, మనిషిని అయితే ఎంత ఉన్నా కానీ బ్లడ్ అసలు లేదు. ఎప్పుడో తెగింది అది నాకు, కానీ ఇప్పుడు బ్లడ్ వస్తుంది.
ముక్కలు అయితే వేగిపోయినాయి, చూసారా ఎలా వేగినాయో. vankaya వేగటానికి ఎంతో టైం పట్టదండి, ఒక 5 or 6 minutes లోపు వేగిపోతుంది అనమాట, మెత్తగా అయిపోతాయి. ఇంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఇప్పుడు ఒక నిమిషం అలా మూత పెట్టుకొని చూసారుగా ఎలా వేగాయో, మెత్తగా అయిపోయినాయి అనమాట. vankaya ముక్కలు అయితే వేగినాయి. ఇప్పుడు ఎగ్ వేసుకుందామండి. vankaya ముక్కలు పూర్తిగా వేగినాకే ఎగ్ వేసుకోవాలి, ఇప్పుడు బాగుంటుంది టేస్ట్. మనం ఈ ఒక ఎగ్, మీకు ఎగ్ ఎక్కువ కనిపించాలంటే ఒక 2-3 ఎగ్స్ వేసుకోవచ్చు. నాకు తక్కువగానే కావాలి కానీ నేను అందుకే ఒకటే వేస్తున్నాను. ఇప్పుడు అది కదిలించకుండా ఒక 1 మినిట్ అలా పెట్టుకుందాం, వేగాలి కదా కింద. చూసారా అలా వేగిందో. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. నేను చెప్పడం కాదు కాదండి, ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్లు కారం వేసుకుందాం. 2 స్పూన్ల కారం సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఎక్కువ మంట లేకుండా సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా తిప్పుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ కొబ్బరి పొడి, గ్రేవీగా ఉండి బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇంకంతేనండి. ఒక 2 నిమిషాలు ఇలా ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అండి. చూసారా నూనె పైకి తేలింది. ఇలా నూనె పైకి వచ్చేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ. చూసారా, అంతేనండి. చాలా సింపుల్, చాలా సింపుల్, బాగుంటుంది కూడా.
గ్యాస్ ఆఫ్ చేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మీకు కూడా చూపిస్తాను కర్రీ. చూసారా ఎలా వచ్చిందో? చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. Okay friends, subscribe my channel.